Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా గిరిజనులు వరి కుప్ప ఎలా వేస్తారు, కోత ఎలా కోస్తారు, మోప ఎలా మోస్తారు అనేది చూపించడానికి అయితే వచ్చాను. నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకైతే ఇలాంటివి తీసుకుని వస్తాను. మా గిరిజన కష్టాలు చూడండి ఒకసారి, మా గిరిజన కష్టాలు చూడండి ఒకసారి. ఎండ దగ్గర మొన్న పెంగల్ తుఫానికి కోసినటువంటి వరిని ఈరోజు అయితే కుప్పేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఆ రోజు మొత్తం కుప్ప వేయడానికి అవ్వదు కాబట్టి ఈరోజు వేస్తున్నాం అనమాట. ఓకే చూడండి, ఇంక చూసేద్దాం. ఇంకా
చూడండి ఫ్రెండ్స్, కోత విధానం అయితే ఇలా ఉంటుంది. కానీ మొన్న పెంగల్ తుఫాను వల్ల చేను మొత్తం పాడైపోయింది. మా గిరిజన రైతులు చాలా నష్టపోయారన్నమాట ఈ పెంగల్ తుఫాను వల్ల. చేను మొత్తం కింద పడిపోయింది అనమాట. దాన్ని వాళ్ళు మెల్లికి ఏదోలా దాన్ని కోతనైతే కోసేస్తున్నారు. ఈ కోసిన తర్వాత కుప్పనైతే వేస్తారనమాట. అది ఎలాగో కూడా మీకు చూపిస్తాను. గిరిజన రైతులు కుప్పనైతే వేసుకుంటున్నారు. ఇది పెంగల్ తుఫాన్ టైంలో అంతకుముందు కోసేసినటువంటి వరి అనమాట. ఇన్ని రోజులైతే పెంగల్ తుఫాన్ వల్ల కుప్ప అయితే వేయలేకపోయారు. ఇది బాగా ఆరిన తర్వాత ఇప్పుడు వేసారనమాట. లేదంటే ఇది ఎప్పుడు ఇంతకు ముందే కుప్పేసి నూరు నూరేసేవలసింది. నూరు పంట మీకు తెలిసింది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వేస్తారనమాట. చూడండి మా గిరిజన కష్టాలు, అక్కడ నుంచి ఇక్కడ వరకు అలా మోసుకొని రావాలన్నమాట. ఈ గిరిజన ప్రాంతాల్లో ఈ విధంగా ఉండదు, బొల్లేమి ఉండవు కాబట్టి ఇలా మోసుకొని రావాలి. చాలా కష్టమండి పొలాల గట్ల పైన అలా మోసుకొని రావాలంటే. ఆ పొలాల గట్టు పైన ఏమైనా కాలు జారితే మాత్రం కాలు ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ మా గిరిజనులు చూడండి, అందరూని అందరూ కష్టపడతారనమాట ఈ విధంగానే. చూడండి, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కలిసి మోసుకొని వస్తారనమాట ఈ విధంగా. మా గిరిజనులు వ్యవసాయదారులు రైతులు ఇలా ఈ విధంగా కష్టపడతారనమాట. చూడండి అయితే కుప్పనైతే వేసేస్తున్నారనమాట. ఈ విధంగా కుప్పనేసుకుంటారు. కుప్పనేసుకున్న తర్వాత నూర్పునైతే నూరుస్తారనమాట. చూసేయండి ఒకసారి ఎలా కుప్ప వేస్తారు ఏంటనేది.
Apa tentara nasa apa nak gana? Srikanth napa kaba? Aini mak kiem gi arwang. Ha? Ada kalau Srikanth namung ya, menan sang-sangan nameng sembek geringi do. Ini ada tenan ai pono indo menan kilo na pono tai kini. Tamat apa?
పావు కిలో.
చూసారు కదండి కుప్పన అయితే ఎలా కుప్పేసుకుంటున్నారో, ఈ విధంగా వేసుకుంటారు, మీరు చూసే ఉంటారు. కానీ వీళ్ళైతే ఇక్కడే అన్నీ తెచ్చుకొని ఇక్కడే వండుకుంటారంట. ఇక్కడే ఉండిపోయారు వాళ్ళు కూడా, నైట్ ఉండిపోయి మొత్తం వండుకొని ఇక్కడే వంటలు చేసుకొని తినేసి వీళ్ళకైతే కుప్పలు అయితే వేసుకుంటున్నారు అనమాట. ఇంటికి వెళ్ళి వస్తే టైం అయిపోతుందని వీళ్ళు చాలా దూరం అనమాట, ఇక్కడికి వచ్చేస్తున్నారు అనమాట వీళ్ళు.
వంట వండుకోతారా?
లేదు కూర.
ఆహా. అంత మధ్యాహ్నంకి రైస్ కూర ఇక్కడ కొనుక్కోవడమే.
ఇంటి నుంచి వండుకుని తెచ్చినాము సంగ సంగ నొరకిలో వచ్చేసలే టమాటోనా.
పసుపు, కారము, టమాటా.